Audio Jungle. Audio Jungle.
మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనం LIC లో work from home jobs notification విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మనం ఎలా దరఖాస్తు చేయాలి అనేది చూద్దాం. ఇది website, national career service website. ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, వెబ్ అడ్రస్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. దీని ఆధారంగా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వెబ్సైట్ అడ్రస్. ఇక్కడ చూస్తే కనుక మనం ఈ వెబ్సైట్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనం కింద డిస్క్రిప్షన్ నందు ఇవ్వటం జరుగుతుంది. చూడండి, మొత్తం పోస్టులు 50 ఉన్నాయి. దరఖాస్తులు ప్రారంభం 10/7/2024 నుండి దరఖాస్తులు ప్రారంభం. దరఖాస్తు చేసుకోవటానికి ఆఖరి తేదీ 10వ నెల 8వ తేదీ వరకు ఉంది. కంపెనీకి వచ్చేసరికి LIC of India company. తర్వాత పోస్టుకు వచ్చేసరికి సూపర్వైజర్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ అప్లికేషను ఎలా దరఖాస్తు చేయాలి అనే Application Link మన job notification apjobs9.com వెబ్సైట్లో ఉంది, లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి ఈ జాబ్ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్కి చెందింది. సెక్టార్ వచ్చేసరికి ఫైనాన్స్ అండ్ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించిన జాబ్స్ ఇవి. అలాగే ఇక్కడ చూడండి, మీరు మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th class pass అయితే సరిపోతుంది. అంటే 10వ తరగతి పాస్ అయిన ఎవరైనా, 12th sorry ఇంటర్మీడియట్ pass అయిన వాళ్ళు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు, లేదా ఇంటర్మీడియట్ పాస్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, మీకు ఇచ్చాను, ఇక్కడ క్లియర్గా ఉంది. Nature of the job full time work from home, work from home అని ఉంది. అంటే ఇంటి దగ్గర నుండే పని చేసుకునే అవకాశం ఉంది. మరి ఎవరెవరు దరఖాస్తు చేసుకోవచ్చు? మహిళలు దరఖాస్తు చేసుకోవచ్చు, పురుషులైనా ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎన్ని పోస్టులు ఉన్నాయి? ఇగో 50 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇక్కడ అప్లై అని ఒక లింక్ ఉంది చూడండి మనకి. దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా ఒక site, national career site open అవుతుంది. ఇక్కడ మనకి చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలని అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ రెండు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఒకటి సైన్ ఇన్ ఆప్షన్, అంటే ఆల్రెడీ నేషనల్ సర్వీస్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు సైన్ ఇన్ ఆప్షన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కొత్తగా మీరు దరఖాస్తు చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ న్యూ యూజర్ సైన్ అప్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ కొత్తగా చేసుకునే వాళ్ళు మాత్రమే ఇలా దరఖాస్తు చేయాలి. ఇక్కడ క్లిక్ చేయండి, చూపిస్తాను చూడండి మీకు. అప్లై క్లిక్ చేశాను. తర్వాత new user registration అని ఉంది చూడండి. ఇక్కడ రిజిస్టర్ యాజ్ ఏ, ఇక్కడ ఎంప్లాయరా, స్కిల్ ప్రొవైడరా, కౌన్సిలరా, ప్లేస్మెంట్ ఆర్గనైజేషనా, గవర్నమెంట్ డిపార్ట్మెంటా, జాబ్ సీకరా, జాబ్ సీకర్ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. యూనిక్ ఐడెంటిఫికేషన్, మీకు పాన్ కార్డా, మొబైల్ నెంబర్ ద్వారా మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు, మీ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తారు. చెక్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీరు UID mobile number is available. ఇక్కడ మనకి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలి. అది తర్వాత ఇక్కడ మీ పూర్తి పేరు నమోదు చేయండి.
తర్వాత మీ మిడిల్ నేమ్ నమోదు చేయండి, లాస్ట్ నేమ్ నమోదు చేయండి, మీరు మేలా ఫీమేల్ ఎంటర్ చేయండి, ఏ స్టేట్కి చెందిన వాళ్ళు ఎంటర్ చేయండి, మీ యొక్క ఫాదర్ పేరు నమోదు చేయండి, మీ యొక్క క్వాలిఫికేషన్ లెవెల్ ఎంటర్ చేయండి, మీ యొక్క మెయిల్ ఐడి నమోదు చేయండి. అలాగే ఇక్కడ పాస్వర్డ్ ఒకటి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్వర్డ్ కూడా ఒక ఆల్ఫాబెటికల్తోనూ న్యూమరికల్తోనూ స్పెషల్ క్యారెక్టర్స్, అంటే ఆల్ఫాబెటికల్ A to Z, A to Z, తర్వాత నెంబర్స్ 0 to 9, symbols, ఈ సింబల్ కూడా మనం స్పెషల్ క్యారెక్టర్స్ కూడా ఎంపిక చేసుకోవాలి పాస్వర్డ్ పెట్టుకునేటప్పుడు. ఇక్కడ సెట్ చేసిన తర్వాత పాస్వర్డ్ రీఎంటర్ పాస్వర్డ్ చేసుకోండి. ఎవరి యొక్క యూజర్ నేమ్ కూడా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఎంపిక చేసుకున్న తర్వాత ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అప్రెంటిసా, నాన్ యాక్టా, రెగ్యులరా, టెంపరీయా, ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ఇక్కడ interest to international jobs yes no enter చేయాల్సి ఉంటుంది. ఇది సబ్మిట్ చేసి I agree with condition అని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన జాబ్స్ నోటిఫికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను పోస్ట్ చేసిన వెంటనే వీడియో నోటిఫికేషన్ మీరు అందుకుంటారు. Thank you for watching this.